కార్తీక మాసం సందర్భంగా నెల్లూరు కొండాయపాలెంలోని యాదవ ట్రస్ట్ భవనంలో యాదవ వనభోజన కార్యక్రమం జరిగింది. జిల్లా యాదవ ట్రస్ట్ భవన్ చైర్మన్ బొమ్మి నాగకిషోర్ సతీ సమేతంగా శివలింగానికి, గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అనంతరం ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M P Beeda Mastanrao, deputy mayor Roop Kumar Yadav పాల్గొని మాట్లాడారు. రానున్న రోజుల్లో యాదవ ట్రస్ట్ భవనం జాతి అభివృద్ధి కార్యక్రమాలకు వేదిక కానుందని తెలిపారు. అలాగే యాదవుల సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందన్నారు.
రాబోయే రోజుల్లో ఈ అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఒక జాతి యొక్క అభివృద్ధికి ఒక వేదిక కాగలదని చెప్పి అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. యాదవ పిల్లలందరికీ కూడా ఈ ట్రస్ట్ భవన్ ద్వారా ఉద్యోగ అవకాశాల కోసం టౌన్కి వచ్చే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఇంటర్వ్యూస్కి వచ్చేవాళ్ళకి కానీ, అదేవిధంగా ఉద్యోగ అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం సలహా సంప్రదింపులకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఇదొక వేదిక ఖచ్చితంగా అవద్దని చెప్పి మా అందరూ కూడా ప్రగాఢ విశ్వాసం. అందుకోసమే కోట్ల రూపాయలతో ఈరోజు ఈ భవనాన్ని అన్ని విధాల అంగులతో తీర్చిదిద్దుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటు యాదవ పిల్లల యొక్క వివాహాలకి ఎటువంటి ఇబ్బంది ఆటంకం లేకుండా ఈ భవనం దానికి వేదిక అవుతుందని చెప్పి కూడా మేము అందరం కూడా ఈ భవనానికి అన్ని విధాల సహకార సహకారాలు అందిస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి వాళ్ళ శక్తికి మించి కూడా ఈ కార్యక్రమాల సహాయ సహకారాలు ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళ చేయూతనివ్వడం ఒక ఐక్యతకి ఇది నిదర్శనం.
యాదవ సోదరులందరూ కూడా మన బిడ్డలు అత్యున్నత ప్రమాణాలతో చదువుకునేదానికి ప్రయత్నం చేద్దాం. మనం అందరం ఆర్థికంగా ఎదిగేదానికి దోహదపడదాం. అదేవిధంగా వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు మరీ ముఖ్యంగా అయిన వారితో, స్నేహితులతో విభేదాలు లేకుండా చూసుకోమని చెప్పి సందర్భంగా చెప్తూ, విభేదాలు వస్తే అల్టిమేట్గా ఇద్దరు నష్టపోతారు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనుకుంటా మనం. నేను ఆయనతో విభేదం పెట్టుకున్నా నేను విజయం సాధించాను. అల్టిమేట్గా చరిత్ర నుంచి చూసుకుంటే కూడా విభేదాలు వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు ఇద్దరు నష్టపోతారు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ.
ఈ కార్యక్రమంలో సుధాకర్ యాదవ్, గిరిధర్ యాదవ్, దేవరాల సుబ్రహ్మణ్యం యాదవ్, బొమ్మ రాధయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.